ఆ ఇచ్చే కాయ వంకాయ, దాన్ని తీసుకెళ్తే మా ఆవిడ కోసి కూర వండింది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వస్తే ఏం కోస్తానందో తెలుసా?
అర్థమైంది నాయన, అర్థమైంది బాబు. ఇది చాలా సీరియస్ మ్యాటరు. ఇంతకు జేబులో డబ్బులు ఎంతనే బాబు?
ఆ ఉందలే 1000.
ఈ చేసాం నాయన యజ్ఞం.
నా సంగతి ఏంటి? చేసాం, దానికి 50,000 ఖర్చు అయింది. బూడిద వచ్చింది.
ఇది చాలా సీరియస్ మ్యాటరు. మరి జేబులో ఎంత ఉన్నాయి నాయనా?
జోబులో నీళ్ళు కార్డులు ఉన్నాయి.
కార్డులు ఉన్నాయా? మరి గీకితే పోలా?
మళ్ళీ వేసావా?
ఏటీఎం ఉందిగా, రండి. మీ సమస్య తీరంటే నన్ను ఫాలో అవ్వాల్సిందే నాయనలారా.
మిమ్మల్ని ఫాలో అయితే నా సమస్య కూడా తీరుతా స్వామి.
ఏంటి నాయనా నీ సమస్య?
నాకు కొన్ని పెళ్ళిళ్ళు అయ్యాయి.
ఇదేదో తేడాగా ఉన్నాడే.
తేడా ఉంది.
నాకు 3 పెళ్ళిళ్ళు అయ్యాయి.
మొదటి పేరు చచ్చిపోయిందా?
లేదు, చంపేశా.
మరి రెండో భార్య?
రెండో పేరు కూడా చచ్చిపోయిందా?
అంత చాయిస్ నాకు ఎక్కడిచ్చింది, అదే లేచిపోయింది.
మరి మూడో భార్య? మూడో భార్య కూడా చంపాలనుకుంటున్నావు నాయనా?
నన్నే చంపేయాలనుకుంటాను స్వామి, మీరే కాపాడాలా?
లేదు నాయనా, నేను కాపాడుతా నాయనా. దానికి బరువు ఎంత అయింది నాయనా?
ఇది ఇదేగా స్వామి, పెద్ద బరువు లేదు స్వామి.
ఇది కాదు నాయనా, ఈ బరువు నాయనా, ఈ బరువు.
ఓహో, ఈ బరువు స్వామి. ఫస్ట్ పెళ్లి చేసుకున్నా కదా, 30 ఎకరాలు వచ్చింది స్వామి. ఉన్నాయనుకుంటున్నారా? లేదు స్వామి, దాని మటర్ కోసమే 20 ఎకరాలు అయిపోయింది స్వామి.
అమ్మ, మరి 10 ఎకరాలు ఉంది కదా నాయనా?
అబ్బా, భలే క్యాచ్ చేస్తారా మీరు. ఆ 10 ఎకరాలు మరి
లేదు నాయనా, ఆ 10 ఎకరాలు నాకు ఖర్చు పెట్టుకుంటే నీకు పేపర్లు రెడీ చేసుకో, నీ సమస్యనే తీరుస్తానాయనా.
పేపర్లు రెడీ చేస్తా, అక్కడ ఎఫ్ఐఆర్ కూడా రెడీ చేసి పెట్టా.
ఎఫ్ఐఆర్ అదేంది నాయనా?
నేను ఎవరు అనుకుంటున్నారా?
సార్ సార్ మీరు 2 టౌన్ ఎస్ఐ పృథ్వీ గారు కదా?
సార్
<laughs> చాలా షార్ప్ నువ్వు. ఇలాంటి మీలాంటి ఎర్రి పువ్వుల్ని చాలా మందిని మోసం చేస్తున్నారు.
నాయనా నాయనా ఇది
రండి రా.
సార్ నా కార్డులు,
కొత్త
ఏం కార్డులు రా?
క్రెడిట్ కార్డులు సార్.
క్రెడిట్ కార్డులా?
అవును సార్, క్రెడిట్.
గీకినాక పంపిస్తాను నీ అడ్రస్కి.
సార్ నాది.
నీదే, మీ ఆవిడ పచ్చడి చేసి పెట్టిందన్నాగా, దాచుకో, పనికి వస్తుంది.
సార్, ఇది కొత్త సార్, ఈ ఫీల్డ్లో వదిలేదు సార్, సార్ వదిలేదు సార్.
రాదా నీకు మంచిదేగా స్వామి.